ఎమ్మెల్యే మేఘారెడ్డిపై పెట్రోల్తో కాంగ్రెస్ నాయకులు దాడి ప్రయత్నించారు. కాంగ్రెస్ పార్టీలపై చేరికలపై మాట్లాడుతుంటే తాడిపర్తి గ్రామానికి చెందిన చిన్నారెడ్డి వర్గీయుడు గణేష్ గౌడ్ అనే వ్యక్తి దాడికి పాల్పడ్డట్టుగా తెలుస్తోంది. ఘటనపై మేఘారెడ్డి వర్గీయులు స్పందిస్తూ చిన్నారెడ్డి ఇలాంటి చిల్లర రాజకీయాలు మానుకోవాలని హెచ్చరించారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ హరిశంకర్ జాయిన్ అవుతున్నారు. హరిశంకర్, అసలు ఏం జరిగింది? ఇరు వర్గాలు ఏం చెప్తున్నాయి? ఎందుకు అంటే petrol పోయాల్సినంత పరిస్థితి ప్రస్తుతం ఎమ్మెల్యే ఏం చెప్తున్నారు? ఇరు వర్గాలు ఏం చెప్తున్నాయి?
సతీష్, vanaparthi జిల్లా కేంద్రంలో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. స్థానిక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే మేఘారెడ్డి ఇంటి వద్ద స్వల్ప ఉద్రిక్త వాతావరణం అంటే చోటు చేసుకున్న సిచ్యువేషన్ ఉంది. అయితే ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరికలు జరుగుతున్న నేపథ్యంలోనే ఏదైతే తాడిపత్రి మాజీ సర్పంచ్ గణేష్ గౌడ్ తమ గ్రామం నుంచి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలను కాంగ్రెస్ లో ఎమ్మెల్యే చేర్చుకుంటున్న నేపథ్యంలోనే వారిని చేర్చుకోవద్దని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. అయితే ఈయన గణేష్ గౌడ్ అనే వ్యక్తి మాజీ సర్పంచ్ చిన్నారెడ్డి వర్గానికి సంబంధించిన వ్యక్తి కావడంతో అక్కడ ఆ గ్రామంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను, నాయకులను కూడా ఈ రోజు ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్న నేపథ్యంలోనే వారిని చేర్చుకోవద్దని చెప్పి గట్టిగా చెప్పినప్పటికీ కూడా ఎమ్మెల్యే చేర్చుకున్న నేపథ్యంలోనే ఈరోజు petrol బాటిల్ తో ఎమ్మెల్యే ఇంటి ముందు తాను ఆత్మహత్య చేసుకుంటానని చెప్పి కూడా ఆయన ముందుకు వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. అయితే అక్కడ ఉన్నటువంటి కొంతమంది కార్యకర్తలు, నాయకులు అది ఆపే ప్రయత్నంలో మేఘారెడ్డి బయటకు వచ్చి ఏం జరుగుతుందని చెప్పి తెలుసుకున్న నేపథ్యంలో కొద్దిగా petrol మేఘారెడ్డిపై కూడా పడడం జరిగింది. ఒక్కసారిగా అక్కడ ఆ ఇద్దరు కూడా కార్యకర్తల మధ్య తోపులాట జరిగింది. ఈ నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి పోలీసులు ఇరు వర్గాలకు సర్ది చెప్పి అక్కడ నుంచి పంపించే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. ప్రస్తుతానికైతే ఏదైతే గణేష్ గౌడ్ ను పోలీసులు అదుపులో తీసుకున్నారు. ఎందుకు ఇటువంటి చర్యలు పాల్పడుతున్నారని చెప్పి కూడా వాళ్ళంతా ప్రశ్నించిన సిచ్యువేషన్ ఉంది. మరోవైపు ఇలాంటి కార్యక్రమాలకు, ఇలాంటి బెదిరింపులకు భయపడేది లేదని చెప్పి కూడా మరోవైపు ఎమ్మెల్యే మేఘారెడ్డి చిన్నారెడ్డి వర్గానికి చెప్పినట్టు సిచ్యువేషన్ ఉంది. మొత్తంగా కాంగ్రెస్ పార్టీలో రెండు వర్గాలుగా విడిపోయినటువంటి vanaparthi రాజకీయం ప్రస్తుతం ఉమ్మడి పాలమూరు జిల్లాలో హాట్ టాపిక్ గా మారిందని కూడా చెప్పవచ్చు Satish.
Right, thank you Harishankar.